పట్టణంలోని కృష్ణానగర్లోని షిరిడి సాయిబాబా మందిరంలో 25వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం బాబా మూలమూర్తికి షోడశ ఫల రసాభిషేకం, పుష్పార్చన, హారతి, మంత్రపుష్పం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. షోడశ ఫల రస అభిషేకం సభాపతి తిగుళ్ల విశ్వశర్మ నిర్వహించగా వైదిక క్రతువు విశ్వశర్మ, ఆలయ ప్రధాన అర్చకులు వేణయ్య, సంజయ్ శర్మ నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటి రామచంద్రం, పురుషోత్తంరావు, రామకిషన్ రావు, డాక్టర్ వి రాజన్న, మానాల కిషన్, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ, చంద్రశేఖర్ గౌడ్, రవిచంద్ర, కంచికిషన్, గంగాధర్, మారుతిరావు, రాజలింగం, రామకృష్ణరావు తదితరులు పాల్గొన్నారు.
25 సంవత్సరాలు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ పశుపతయే నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. యో రుద్రో అగ్నో యో అప్సు యవోషధీషు యో రుద్రో అగ్నే సమిధः సప్త జిహ్వా సప్త రుచయः సప్తధావ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయోనీరా వృణస్వాఘృతేన పూర్వాణి పునః సహనయ్యాని వర్ధస్వాగ్నే విశ్వస్వధారయా.
అభిషేకము చేద్దామురా రండి శ్రీ షిరిడి సాయికి.
హలో, ఎవరు మాట్లాడేది?
శ్రీ షిరిడి
ఓకే ఓకే, కూర్చోండి కూర్చోండి.
ఆవు పాలతో అభిషేకములట, ఆవు నెయ్యితో అభిషేకములట,
అభిషేకములట, అభిషేకములట,
పంచామృతముతో అభిషేకములట, పాలు నెయ్యితో అభిషేకములట. మన సాయి బాబాకు అభిషేకము చేద్దామురండి. గంధ విభూతి అభిషేక, గంధ విభూతి అభిషేకములట, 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 అభిషేకము చేద్దామురండి. మన షిరిడి సాయికి అభిషేకము
చేద్దామురా రండి.
పండ్ల రసాల అభిషేకములట,
అభిషేకములట,
పాలు నెయ్యితో
అభిషేకములట.
పంచామృతముతో అభిషేకములట. పంచామృతముతో అభిషేకములట. షిరిడి సాయికి అభిషేకములట.
సాయికి అభిషేకము చేతమురా రండి.
పుట్ట తేనెతో అభిషేకములట.
అభిషేకములట.
పుట్టగొడుగుతో అభిషేకములట.
అభిషేకములట.
గంధ విభూతి అభిషేకముల. పసుపు కుంకుమతో అభిషేకములట.
అభిషేకములట.
అస్థి పనీరులతో అభిషేకములట.
అభిషేకములట.
పాలు నెయ్యితో అభిషేకములట. పంచామృతముతో అభిషేకములట.
అభిషేకములట.
పంచదారతో అభిషేకములట.
అభిషేక
మన సాయిబాబా అభిషేకమాయనే.
ఆనందమానందమాయనే.
మాయనే మన సాయిబాబా అభిషేకమాయనే.
ఆనందమా.
25వ వార్షికోత్సవాన్ని స్వామి జరుపుకుంటున్నారు. మీ అందరి యొక్క నేత్ర కాంతి చేత వెలిగిపోతున్నాడు స్వామి. భగవంతుడు ఎప్పుడు కూడా శాశ్వతుడు, ఎప్పటికీ ఉంటాడు. కానీ ఆయన సేవించేవాళ్ళు, పూజించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, దర్శించేవాళ్ళు ఈ లోకానికి వస్తుంటారు, వెళుతుంటారు. ఆ వచ్చి వెళ్ళే లోపల ఏం చేయాలి అని చెప్పేటువంటిది అప్పుడప్పుడు ఉత్సవాల ద్వారా మనకు ప్రకటితం అవుతుంది. ఆలయాలు ఏం చేయాలి ఇక్కడికి వచ్చి అంటే భగవంతుడు ఏం చెప్తా అంటే, ఈ లోకం ఒక ప్లే గ్రౌండ్. కాసేపు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే వింతలు విశేషాలు అన్నీ చూసి ఆనందాన్ని పొంది మళ్ళీ అక్కడే ఉండాలని అనుకోకుండా మన ఇంటికి మళ్ళా రండి అని భగవంతుని యొక్క ఉవాచ. అందుకే శ్రీకృష్ణ భగవానుడు ఏడేడు 14 లోకాలని పాలిస్తున్నాడు. ఎప్పటి నుంచి అంటే సుమారుగా ఎప్పటి నుంచో మనకు తెలియనే తెలియదు, ఎప్పటి వరకు అంటే అది కూడా తెలియదు. 14 లోకాల్ని పరిపాలించేటువంటి ఒక స్వామి ఎట్లా ఉందంటే హాయిగా ఫ్లూట్ పట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు.
మనకు ఈ లోకంలో మన దేశం చిన్న ముక్క, దేశంలో రాష్ట్రం ఇంకో చిన్న ముక్క, దానిలో మన ఊరు, ఆ ఊళ్ళో మన ఇల్లు, ఆ ఇంట్లో మనం ఏం చేస్తున్నామంటే అనేక అనేక రకాలైనటువంటి యొక్క బాధని తెచ్చుకుంటూ వాటిని అనుభవిస్తూ దుఃఖాన్ని పొందుతూ ఉన్నాం. అది అక్కర్లేదని చెప్తాడు భగవంతుడు. అందుకే నీకు వెళ్ళంగా శరీరాన్ని ఇచ్చాను. ఇదం శరీరం ఖలు ధర్మ సాధనం. ఈ లోకానికి వచ్చేటప్పుడు శరీరాన్ని ఇస్తాడు భగవంతుడు. దీంతో నువ్వు కొన్ని కొన్ని ప్రక్రియ అక్కడ జరపాల్సింది ఉంటుంది. ఈ లోకం నుంచి వెళ్ళేటప్పుడు ఆ శరీరం కూడా తీసేస్తాడు. నీకు చేసిన కర్మ ఫలాన్ని నీకు నీ వెంట తెచ్చుకో, దాన్ని బట్టి నీకు అద్భుతమైనటువంటి యొక్క స్థానాన్ని నేనిస్తానంటాడు భగవంతుడు. అందుకే ఎందరెందరో మహానుభావుల్ని, ఎన్నెన్నో ఎన్నెన్నో గ్రంథాల్ని, ఎన్నెన్నో ఎన్నెన్నో గురువుల్ని వెంట వస్తుందా వస్తుంది అని మనకు శాస్త్రం చెప్తారు. కొందరికి రోజు జపం చేసుకునే అలవాటు ఉంటుంది, దాదాపు కొన్ని గంటలు గంటలు చేస్తుంటారు. చేసి ఆ జపానికి కూర్చున్న ఆసనం ఇక్కడనే ఉంటుంది, మన వెంట రాదు. మరి చేసిన జపమాల ఇక్కడే ఉంటుంది, పోయి వాడుకున్న పాత్రలు ఇక్కడే ఉంటాయి, అప్పుడు వాడిన నీరు ఇక్కడే ఉంటుంది, పోనీ చేసినటువంటి యొక్క వ్యక్తి శరీరం ఇక్కడే ఉంది. మరి ఏమొస్తున్నట్టు మనకు వెంట అంటే ఆ ఫలం ఏదైతే ఉందో కనిపించనటువంటి యొక్క ఫలం జీవం వెంట వస్తుంది అని మనకు చెప్తారు. ఆ వచ్చే ఫలంతో దానికి ఒక అర్హత ఏర్పడుతుంది. మనం ఎవరికైనా ఒక విజ్ఞాపన పత్రం, అప్లికేషన్ లాంటిది సమర్పిస్తే ఓ 100 ఓ 2-3 పేరాగ్రాఫ్లు రాసి మన విషయాన్నంతా వాళ్ళకి చెప్తాం. ఆయన ఏం చేస్తాడంటే ఆయన కూడా 100 గీతలు పెట్టాడు, చిన్నగా ఎక్కడో చిన్న సంతకం పెట్టేస్తాడు, రైట్, నువ్వు చేసింది ఓకే. ఆ ఓకే జరిగిందంటూ జరగవలసిన వాళ్ళతో ఈ జీవునికి ఇక భయం నాస్తి లేదు. అందుకోసమే మహనీయులు, మహానుభావులు, అవధూతలు వాళ్ళందరూ ఏం చేస్తుంటారంటే ఏమీ చేయరు. ఒకటి, లోకమంతా బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతంగా ఉన్న లోకంలో మనం కూడా ఉండాలి ఉన్నంతకాలం. ఆ తర్వాతన వచ్చేటప్పుడు రూట్ మ్యాప్ మనకేం తెలియదు, పోయేటప్పుడు కూడా రూట్ మ్యాప్ ఏమో తెలియదు.
కానీ రావడానికి ప్రధానమైన ద్వారం ఏమిటి అంటే తల్లి. కనుక ఎన్ని రకాలైనటువంటి యొక్క యజ్ఞ యాగ క్రియాకృత దాన ధర్మాలు చేసినా అమ్మను ఒకసారి రోజు నమస్కరించుకోగలిగిన మహనీయులు లోకంలో ఉంటే చాలు. అందుకే వేదమే చెప్పింది మాతృదేవో భవ, తర్వాత బాగుండదేమో అని పితృదేవో భవ అని కూడా చెప్పింది. ఒక్కడే అంటే బాగుండదు కదా. అంటే తర్వాత ఈ లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు మార్గం చూపించేవాడు ఆచార్య దేవోభవ. ఏ లోకానికి వెళ్ళాలో నిర్ణయించి అర్హత కల్పించి ఆ లోకానికి పంపించేటువంటి ఒక మహనీయుని పేరు ఆచార్యుడు. ఆచార్యుడు అంటే లోకంలో ఉండేటువంటి ధర్మాలన్నీ కూడా తెలుసుకోవడం ఒకటి, లోకంలో ఉండే భగవత్ సంబంధమైన విజ్ఞానాన్ని తెలుసుకోవడం రెండు, వాటిని తాను ఆచరణలో పెట్టడం మూడు, తాను ఆచరణలో పెట్టిన దాన్ని ఇతరుల చేత ఆచరింపజేసేవాడి పేరు ఆచార్యుడు అని తెలుసు. అట్లాగే మనస్వామి అవధూత. మనకేమో ఏదైనా పని చేయాలంటే శాస్త్రాలు పురాణాలు వెతికి దాంట్లో చెప్పినట్టుగా చేయాలి. కానీ సాయినాథుని విషయంలో ఏమిటంటే ఆయన చేసిన దానికే శాస్త్రం నడుస్తుంది.